నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఒకరేమో చంద్రబాబుకు బంధువు, మరొకరు అత్యంత సన్నిహితుడు. వారిద్దరి మధ్య ఇప్పుడు కోల్డ్ వార్ ప్రారంభమైంది. క్రమేపీ అది రెక్కలు విరుచుకుంటుంది. ఒకరు హాజరైతే మరొకరు గైర్హాజరయ్యే పరిస్థితికి వచ్చింది. ఆ ఇద్దరు నేతల మధ్య ఇప్పుడు క్యాడర్ నలిగిపోతుంది. ఇంతకీ ఆ ఇద్దరు నేతలు ఎవరు, ఏంటా కదా? ఇవి తెలియాలంటే let's watch this story. ప్రస్తుతం ఏపీ రాజకీయాలను శాసిస్తోంది విశాఖ. ఒకవైపు అమరావతిని అభివృద్ధి చేస్తూనే విశాఖపట్నంపై ఫుల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. పెద్ద ఎత్తున పరిశ్రమలను విశాఖలో ఏర్పాటు చేసేందుకు పావులు కదుపుతోంది. దీంతో విశాఖలో పట్టు కోసం అన్ని పార్టీల నాయకులు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో అధికార టీడీపీ కూటమిలో సైతం నేతల మధ్య పట్టు కోసం ఆరాటం పెరుగుతోంది. ఈ క్రమంలో క్రమేపీ విభేదాలు కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుతో విశాఖ ఎంపీ శ్రీభరత్కు విభేదాలు ఏర్పడ్డాయి అన్న ప్రచారం నడుస్తోంది. మొన్నటి ఎన్నికల్లో విశాఖ ఎంపీగా శ్రీభరత్, భీమిలి ఎమ్మెల్యేగా గంటా శ్రీనివాసరావు గెలిచారు. ఎంపీ శ్రీభరత్ నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు, మాజీ ఎంపీ మూర్తి మనవడు, ఆపై గీతం విద్యా సంస్థల అధినేత. తాత మరణంతో టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీభరత్ నందమూరి బాలకృష్ణ కుమార్తెను వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి టీడీపీ నాయకత్వం కూడా ఆయనకు ఎనలేని ప్రాధాన్యతనిస్తూ వస్తోంది. 2019లో తొలిసారిగా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు శ్రీభరత్. అదే ఎన్నికల్లో విశాఖ ఉత్తరం నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచారు గంటా శ్రీనివాసరావు. అయితే వైసీపీ రావటంతో గంటా శ్రీనివాసరావు సైలెంట్ అయిపోయారు. శ్రీభరత్ మాత్రం పార్టీ నాయకత్వ బాధ్యతలు తీసుకొని 5 ఏళ్ల పాటు గట్టిగానే పోరాడారు. అందుకే ఆయనకు రెండోసారి ఎంపీగా పోటీ చేసేందుకు ఛాన్స్ దక్కింది. ఆ ఎన్నికల్లో గెలిచి ఎంపీ అయ్యారు శ్రీభరత్. అయితే విశాఖ ఉత్తరం నుంచి గెలిచిన గంటా శ్రీనివాసరావు పెద్దగా పార్టీలో యాక్టివ్ కాలేకపోయారు. దీంతో చివరి నిమిషం వరకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు. అయితే అప్పట్లో పార్టీపై పట్టు బిగించిన శ్రీభరత్ భీమిలి నియోజకవర్గ టికెట్ ఆశించినట్లుగా తెలుస్తోంది. కానీ చివరి నిమిషంలో గంటా శ్రీనివాసరావుకు చంద్రబాబు సర్దుబాటు చేయగలిగారు. అయితే ఎంపీగా గెలిచిన శ్రీభరత్, ఎమ్మెల్యేగా గెలిచిన గంటా శ్రీనివాసరావు భీమిలిపై పట్టు పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో విభేదాలు పెరుగుతున్నట్లు సమాచారం. విశాఖ పార్లమెంటు పరిధిలో ఉంటుంది భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం. ఎంపీ శ్రీభరత్ హాజరయ్యే కార్యక్రమానికి ఎమ్మెల్యే గంటా ముఖం చాటేస్తున్నారు. టీడీపీ శ్రేణులను సైతం వెళ్లనివ్వటం లేదు. దీనిని అవమానంగా భావిస్తున్నారు శ్రీభరత్. అయితే ఎంపీ సీఎం చంద్రబాబుకు బంధువు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు గంటా అనుచరులు. సీఎం బంధువు అయితే don't care అంటూ గంటా శ్రీనివాసరావు సైతం తేల్చి పారేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో విశాఖలో ఇద్దరు నేతల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరులో పార్టీ శ్రేణులు నలిగిపోతున్నారట. మంత్రి పదవి రాలేదన్న అసంతృప్తిలో గంటా శ్రీనివాసరావు ఉన్నారు. తన వారసుణ్ణి తెరపైకి తీసుకురావాలని భావిస్తున్నారు. అయితే భవిష్యత్తులో శ్రీభరత్ నుంచి పోటీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. అందుకే శ్రీభరత్కు వ్యతిరేకంగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. అందులో భాగంగానే భీమిలి నియోజకవర్గ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే తన గీతం విద్యా సంస్థలు ఎక్కువగా భీమిలి నియోజకవర్గ పరిధిలోనే ఉన్నాయి. అందుకే భీమిలిని కంచుకోటగా మార్చుకుంటే రాజకీయ ఉన్నతితో పాటు వ్యాపారాన్ని విస్తరించుకున్నట్లవుతుందని శ్రీభరత్ భావిస్తున్నారు. మరి ఇద్దరు నేతల్లో ఎవరి పంతం నెగ్గుతుందో చూడాలి మరి.